అనారోగ్య సమస్యలు తోడయ్యాయి. స్వయం సొంత జిల్లాలోనే రైతు శ్రీశైలం ఆత్మహత్యపై ప్రభుత్వానికి భూత్పూర్ తహసీల్దార్ నివేదిక. కలెక్టర్ ఆదేశాలతో గ్రామానికి వెళ్లి విచారణ. ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరాల పండిన పంట ఎండినట్టు నిర్ధారణ. నమస్తే తెలంగాణ కథనమే నిజమని రూఢి. కాంగ్రెస్ నేతలు తప్పుడు ప్రచారానికి తెర. ఇడ రైతు ఆత్మహత్య చేసుకున్నాడని నమస్తే తెలంగాణ దినపత్రిక రాసుకుంటూ వస్తే తప్పుడు వార్తలు చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు అని ఆయన నమస్తే తెలంగాణ మీద బురద జల్లిర్రు. అయితే దానికి అనా అప్పులే కారణం, దానికి అనారోగ్య సమస్యలు కూడా తోడై శ్రీశైలం అనే రైతు రైతు ఆత్మహత్య చేసుకున్నాడంట. ఒకటి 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 పాయింట్ ఒకటి ఐదు ఎకరాల్లో పంట ఎండినట్టు నిర్ధారిస్తే ఇదంతా అక్కడ తహసీల్దార్ వేరి నివేదిక తీసుకొని కలెక్టర్ ఆదేశాలు గ్రామానికి వెళ్ళి విచారణ చేస్తే నిజమే ఆడ ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరం ఎండిపోయింది అని చెప్పి కూడా చెప్పిరంట. మోసం కాంగ్రెస్ నైజం. అధికారంలోకి రాగానే గ్యారెంటీలను ఎగర ఎగవేశారు హరీష్. కాంగ్రెస్ అన్ని ఫేకులు, లీకులు, జూటా మాటలు. ఏ రాష్ట్రంలోనూ ఐదేళ్లకు మించి పాలించలేదు. తెలంగాణలో ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం. భవిష్యత్తు బీఆర్ఎస్దే. మళ్ళీ అధికారంలోకి వస్తాం. రాష్ట్రంలో జిల్లాలు తగ్గిస్తే మరో ఉద్యమం తప్పదు. సిద్దిపేట నర్సాపూర్ సమావేశాల్లో హరీష్ రావు అంటూ కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. తుల పెళ్ళికి లక్ష రూపాయలు ఇచ్చి ఏమన్నాడే రేవంత్ రెడ్డి, పెళ్ళికి లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం అన్నాడు. మరి ఇంత అంటే పెళ్ళిలే చేసుకుంటలేరేమో పాపం. ఆ నాలుగు నెలల సమయం నుండి ఎవరికి తెలంగాణలో పెళ్ళిళ్ళే కాలేమనుకుంటానే, పెళ్ళిళ్ళు కాలేవో ఇక మరి ఏందో మరి పరిస్థితి చూడాలి. కళ్యాణ లక్ష్మి అని ఇవ్వలేదు, ఇస్తామన్న తులం బంగారం ఎగబెట్టారు, స్కూటీలు ఇస్తామన్న మాట తప్పారు. కాంగ్రెస్ వచ్చింది, కేటీఆర్ కేసీఆర్ కిట్ బంద్ అయింది, కరెంటు కోతలు స్టార్ట్ అయ్యాయి. అన్ని వర్గాల ప్రజలు రేవంత్ రెడ్డి మోసం చేసిండు. అవును, పిల్లలు చదువుకునే పిల్లలకు స్కూటీ వస్తుందంటే ఏమో నా ఇంట్లో ఉడికి వస్తుందా అనుకున్నా సార్ నిజంగా. అరే నీ అమ్మ నా ఇంట్లో ఉడక మా చెల్లెలకి వస్తుంది, ఆమె ఉడక చదువుకుంటుంది, స్కూటీ ఇస్తారు. ఏది స్కూటీ? స్కూటీలు లేవు, బోటీలు లేవు, తినే బోటీ ఉడకలేదు కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి. స్కూటీలు ఇస్తారు వీళ్ళు. కళ్యాణ లక్ష్మణ్ లేదు, కేసీఆర్ కిట్లు లేవు, అన్నీ బంద్ అయినాయి. కేసీఆర్ కిట్ ప్లేస్లో నువ్వు ఏదైనా పేరు రాజు కిట్టో, సోనియా కిట్టో, ఇందిరా కిట్టో, ప్రియాంక కిట్టో, లేకపోతే రేవంత్ కిట్టో ఏదైనా పెట్టేది ఉంటివి, పెట్టి అట్లే సప్లై చేసేది ఉంటివి. కళ్యాణ లక్ష్మి పేరు మార్చి ఏదైనా ఇచ్చేది ఉంటివి. ఇక్కడ బంగారం బంగారం ఇవ్వరు, తులం బంగారం ఇయ్యరు, కళ్యా ఆడ లక్ష రూపాయలు ఇయ్యరు. అంటే మరి వీళ్ళు వచ్చినప్పటి నుంచి పెళ్ళిళ్ళు కాలేవా? ఏమనంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటారు. అరే ఎలక్షన్ కోడ్ ఉంది ఎట్లా ఇవ్వాలి అంటారు.
భవిష్యత్ బీఆర్ఎస్దే. తెలంగాణ నిజానికి కాంగ్రెస్ పార్టీలో ఒక సీఎం రేవంత్ మన రాజశేఖర రెడ్డి తప్ప ఐదు సంవత్సరాలు పరిపాలించిన సీఎం ఎవరు లేరు. మరి కాంగ్రెస్ పార్టీ అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. ఎప్పుడు ఏడకి ఏడ ప్రభుత్వం కూలిపోతుందో అర్థమైతలేదు. బీఆర్ఎస్దే నెక్స్ట్ రాజ్యము, బీఆర్ఎస్దే రా ఉద్య మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఇల్లు బీఆర్ఎస్ అని చెప్పి హరీష్ అన్న చెప్తా ఉన్నాడు. నర్సా తెలంగాణ జిల్లాలను తగ్గిస్తే మాత్రం మరో ఉద్యమం తప్పదు అంటూ కూడా రేవంత్ రెడ్డికి హెచ్చరించినటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ వన్నీ ఫేకులు, లీకులు, జూటా మాటలు ఇవే ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో, ఇంకేమి ఉండవు అంటూ కూడా హరీష్ రావు ఫైర్ అవుతున్నటువంటి విషయం దీని మీద. అయితే నేనేమంటా ఉన్నా అంటే దయచేసి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ నేతలైతే పొట్టు పొట్టు తిడుతూ ఉన్నారు, ప్రతి దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నారు, కరెంటు కష్టాల మీద కష్ట మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలనో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ మాత్రం గట్టిగానే ఎండగడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీని అనేది కూడా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయితే రాహుల్పై ఈసీకి బీఆర్ బీఆర్ఎస్ ఫిర్యాదు ఫిర్యాదు ఆధారం లేకుండానే ఫోన్ ట్యాంపింగ్పై ఆరోపణలు, ఎన్నికల నియమావళిని కావాలనే ఉల్లంఘించారు, రాహుల్ గాంధీని ప్రచారానికి అనుమతించొద్దు బీఆర్ఎస్, కొండా సురేఖ పైన చర్యలు తీసుకోవాలంటూ లేఖ. ఆధారాలు లేకుండా ఫోన్ ట్యాంపింగ్పై ఆరోపణలు, ఎన్నికల నియమావళిని కావాలని ఉల్లంఘించారంటూ కూడా ఓ వార్తను తీసుకుని వచ్చారు. అయితే ఇక్కడ దేశ రాజకీయాలను చక్క చూసుకోసామే అంటే తెలంగాణ రాజకీయాలకు వచ్చి ఏలుపెట్టి ఫోన్ ట్యాపింగు అది ఇది అని. ఎన్నికల ముందు ఎంతమంది జైల్లో వేస్తారు? తమిళనాడు సర్కార్కు సుప్రీం ప్రశ్న. సీఎం స్టాలిన్ విమర్శించిన యూట్యూబర్ దుర్ దురై మురుగన్ను సుప్రీంకోర్టు బెయిల్ పునరుద్ధరణ. అంటే ఇక్కడ మాట్లాడితే తమిళనాడు సర్కార్కు సుప్రీం ప్రశ్న, మాట్లాడితే అరెస్టులు. సుప్రీము ప్రశ్నించింది, ఏం ఎన్నికల ముందు ఎంతమందిని జైల్లో వేస్తారు, సరిపోతుందా జైల్లో, మీరు జైల్లో ఏనికి? యూట్యూబర్గా ప్రశ్నించినటువంటి దురై మురుగన్కు సుప్రీంకోర్టు బెయిల్ను పునరుద్ధరించిందంట. ఇదేందండి జర్నలిజం అంటే ప్రతిపక్ష పాత్ర పోషించాలి, బరాబర్ పోషిస్తున్నాం, ప్రశ్నిస్తాం. ఏ జర్నలిస్ట్ అయినా ఏ రాష్ట్రంలో అయినా ప్రశ్నిస్తే అరెస్ట్లా, ప్రశ్నిస్తే అరెస్ట్లా? పెయిడ్ బ్యాచ్ని పెట్టి కామెంట్ల రూపంలో వాళ్ళని బాధ పెట్టే కామెంట్లు పెట్టడమా? అమ్మాయిలు అబ్బాయిలు తేడా లేకుండా అడ్డగోలి మాటలు కామెంట్లు పెట్టేయడమా? ఏది పెయిడ్ బ్యాచ్ తోటి నెలకానికి ఐదో ఒక ఒక ఏదేమంటారు దాన్ని మూలుగబొక్క వేస్తారు, ఆ మూలుగబొక్క చిక్కుంటా వాడు ఆ కామెంట్లు పెట్టడము, ఇలాంటి కేసులు పెట్టడము. ఎవరు ఆయన మీద కేసు పెట్టింది? ముర దురై మురుగన్ మీద ఈ డిఎంకేకి సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నించే హక్కు ఉన్నది, మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది. రాజ్యాంగమే కల్పించింది మాకు, రాజ్యాంగం మాకు కల్పించింది మాట్లాడే హక్కు. తప్పు మాట్లాడుతూ ఉన్నామా ఉన్నదాన్ని ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళ మీద, మాట్లాడుతున్నటువంటి యూట్యూబ్ జర్నలిస్టుల మీద అరెస్ట్లా? సుప్రీంకోర్టు అదే అడిగింది, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు ఇట్లా ఎన్నికల ముందు అని.
అంటే వీళ్ళకు వీళ్ళకు బత్తాసు పలికి భజన చేస్తే, వీళ్ళకు భజన చేస్తే, ప్రభుత్వానికి భజన చేస్తే మాత్రం కేసులు ఉండవు, ఇంకేమీ ఉండవు. భజన చేయకపోతే మాత్రం కేసులు ఉంటాయా? ఉపాధి హామీ రద్దుకు కుట్ర, కార్మికుల పని దినాల్లో భారీ కోత, తెలంగాణలో ఈ ఏడాది ఎనిమిది కోట్ల పని దినాల మంజూరు అంటూ కూడా ఒక వార్త. మొన్న పెంచినాం గించినాం అనేది చెప్పినా కదా ప్రజలు, ఆ రోజే చెప్పిన. వీళ్ళు పని దినాలకు సంబంధించి కరువు, మనం కరువు కరువు కోత మన కరువు పైసలు అంటారు. ఆ కరువు పైసలు పెంచిరు గించిరు అంటే నమ్మకూరు అని చెప్పిన. ఇప్పుడు ఎనిమిది కోట్ల ఎనిమిది కోట్ల ఏమంటారు పని దినాలు మంజూరు చేసిరంట. మిగతావి సీఎం రేవంత్కి తప్పిన ప్రమాదం, కాన్వేలో పేలిన కార్ టైర్, సొంత నియోజకవర్గం కూడా అయ్యో పాపం. సీఎం రేవంత్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ప్ర ప్రమాదం తప్పి తప్పుకుందంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది నమస్తే తెలంగాణ. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకానొక స్టేజ్ నుండి ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నారు అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కళ్యాణ లక్ష్మి లేదు, మరిన్ని ఏమీ లేకుండా పోయినాయి. అందుకే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి మార్పు భారతదేశంలో జరగకూడదు. భారతదేశంలో జరిగితే మాత్రం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయంటే అలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. దయచేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏవైనా కానీ ఏవైనా కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో.